హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే నా YouTube family and Insta family అందరికీ. బావ అయితే చేపలు తెచ్చారు. ఏం చేపలు బాబాయ్?
శీలావతులు.
ఎన్ని కేజీలు?
ఇది 2 కేజీలు 200 ఉన్నాయి, రెండు కలిపి.
రెండు 2 కేజీలు అంట, శీలావతులు అంట ఫ్రెండ్స్. చేపలు చెయ్యి అంజలికి కర్రీ చేసేస్తా, చూసేయండి ఫ్రెండ్స్. సింపుల్గా శీలావతి చేపల కూర అయితే చేసేసుకుందాం. బావ అయితే చేపలు క్లీన్ చేసేసారు, శుభ్రంగా క్లీన్ చేసి కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా వాష్ చేసి నాకైతే ఇచ్చారనమాట. దానిలో జన వచ్చింది, జన కూడా కొంచెం పక్కన పెట్టాను. తర్వాత పులుపు కోసం చింతపండు కొంచెం నానబెట్టుకున్నానండి. మనం కర్రీ చేసుకునే దాకలో అయితే చేప ముక్కలు వేసేసుకున్నా. కొన్ని ముక్కలు అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను, నెక్స్ట్ టైం వండుకుందామని. కొంచెం పసుపు, ఉప్పు, కారం, ఆయిలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయల పేస్ట్ వేసేసి మొత్తం ఒకసారి మ్యాష్ చేసేసుకొని క్లీన్గా ముక్కలకంతా మసాలా అంతా పట్టేటట్టు కలిపేసుకుందాం. కొంచెం గరం మసాలా, హోల్ మసాలా పౌడర్ ఉండేది కదా అంజలి స్టైల్లో అన్నీ వేసి చేసేసిన మసాలా, ఆ మసాలా కూడా వేసేసి కలిపేసుకొని చింతపండు గుజ్జు చక్కగా తీసుకొని కొంచెం వాటర్, చింతపండు గుజ్జు కూడా పోసేసి మొత్తం కలిపేసుకొని పైన కూడా కొంచెం ఆయిల్ వేసేసి ఇప్పుడైతే ఉడికిచ్చేసుకుందాం. చేపల కర్రీ చూసారా ఎలా ఉడుకుతుందో. కొంచెం దగ్గర పడేలాగా ఉడికించుకున్నామంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఆయిల్ పైకి వచ్చింది, ఇంకా ముక్కలు కూడా మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు హోల్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర. హోల్ గరం మసాలా అంటే ధనియాలు, చెక్క, లవంగాయలు, ఆలుక్కాయలు అన్నీ వేసి పౌడర్ చేసుకొని పెట్టుకుంటాను ఒక 20 డేస్కి అలా. కర్రీ అయితే ఉడిపోయింది. ఇప్పుడు గుమ్మగుమ్మలాడే శీలావతి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారా మొక్క ఎలా ఉందో, వేసుకొని తింటుంటే ఉండిద్ది నా స్వామిరంగా, సూపర్ సూపర్. ఇంతకీ చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే ఫుల్ వీడియో వస్తుంది ఒక 1 అవర్లో. తప్పకుండా అందరూ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.